హలో, హాయ్, అందరికీ నమస్తే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, నేను మీ రాయంపేట అస్లాం షేక్. మీ అందరికీ Aslam Studiosలో welcome చెప్తున్నాను. ఈరోజు మనం చూసుకుంటే కన్నా స్పెషల్ టాపిక్ ఏంటంటే కన్నా, తహసీల్దార్ తను తీసుకుంటున్నటువంటి లంచానికి గాను తను ఏ విధంగా కప్పిపుచ్చుకుంటున్నారో మనం గమనించవచ్చు. చూసుకుంటే కన్నా
నీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
అంతే సార్.
ఇప్పుడు చూడన్నా, రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు ఉంది. నువ్వు అది చెప్తేకపోతే నేను హిస్టరీ చెప్తా. ఏ సీఎం తీయలేదు, ఏ ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు నేను చెప్తాను నిన్న నా అక్కడ నుండి వస్తే అన్నా, ఒక మినిస్టర్ వస్తే 1,70,000 రూపాయలు నాకు ఖర్చు అయిందినా, నేనేమన్నా నా జీతం తీసుకున్నా? నీ డబ్బే ఇస్తాను నేను.
మేము చూసినాం సార్.
ఆ?
మేము చూసినాం, అనుభవించినాం.
ఇప్పుడు అన్న, నేను ఒక మాట చెప్తాను. విఐపిగా మినిస్టర్ 2 నెలలకు ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినాడన్న. మా ఆర్ఐ నలుగురు విఆర్ఓ ఖర్చు పెట్టినారు 1,70,000, ఒక రూపాయి కూడా రాలేదన్న.
ఒక అగ్రికల్చర్ మినిస్టర్ వస్తే ఆ ఏడి చచ్చిపోయిన.
ఆ? ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న. ఆ అమ్మ టెర్రర్ అంట, బాత్రూమ్ లో గీత ఉంటే పడుకోదంట, ఉచ్చపోయిందంట ఆమె. అర్థమైందా? బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట. దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వే లెక్కేయండి. వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా? మడకశిరలో హిందూపూర్ నుండి తెప్పించాలన్న. వాళ్ళు మెను, నువ్వు భయపడిపోతావన్నా మెను చూపిస్తే. నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నేను చెప్తాను ఉండు. ఇదో. నువ్వు మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే చూడ. డిన్నర్ 13వ తేదీ, one vegetable starter, chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun, apple. మళ్ళా బ్రేక్ఫాస్ట్ దోశ, ఆలూ పరోటా, దోశ కర్రీ, పాన్ కేక్. ఈ పాన్ కేక్ బెంగళూరులోనే దొరుకుతున్నా, ఇక్కడ దొరకదు. Dry fruits, lunch, vegetable starter, chicken starter, mutton starter, egg starter, chicken curry, vegetable curry, రాగి ముద్ద, రోటీ, చికెన్ బిర్యానీ, రైస్, పప్పు, రసం, కర్డ్, ఒలిగా, గులాబ్ జామున్, ఐస్ క్రీమ్, ఫ్రూట్స్, స్వీట్. ఇదంతా ఎక్కడి నుండి తెప్పిస్తాడు తహసీల్దార్? ఏమండి మీరు అంటారు? ఎక్కడి నుండి? మా విఆర్ఓ ఎక్కడి నుండి తెస్తాడు? ఆయనకే నేను ఆర్డర్ ఇస్తాను. ఎక్కడి నుండి తెస్తాడు చెప్పన్నా? నువ్వు చెప్పన్నా పోనీ. నీకు ఒకడు తీసుకుంటే కూడా పని అయిపోదా, అప్పుడు నువ్వు సంతోషపడతావు. ఇప్పుడు కాను, నేను ఈ మెథడ్ చెప్పినాను, అయిపోతుంది. నువ్వు తీసుకుంటాడు చేయడు అంటే ఇవన్నీ కూడా ఎవడబ్బా సొమ్ము ఇది?
మేము అనుభవించినాం సార్.
సొమ్మండి, ఎవరికి అర్థం కాదు ఇది.
ట్రైన్ ఎక్కే వరకు టికెట్ వేరే కూడా ఇచ్చుకుంటాం సార్ దాన్ని.
ఇది మేము చెప్తేనే అర్థమవుతుంది.
Correct sir.
ఇప్పుడు మాలో ఉండే శరీరంలో కొన్ని పుండ్లు చెప్పగలం, చూపించగలం డాక్టర్కి.
అంతే సార్, లోపల.
ఇక్కడ వచ్చింది అనుకో, నేను చూపించగలనా పుండు? చూపించలేను. కొన్ని కొన్ని చోట్ల వస్తాయి పుండ్లు, డాక్టర్కి మాత్రం చెప్పగలం మేము, వేరే వాళ్ళకి చెప్ప. ఎందుకంటే డాక్టర్ చెప్పకపోతే వ్యాధి తగ్గదు, వాడు అక్కడ చూస్తేనే.
వాళ్ళకి కూడా చెప్పుకోవడం దాచిపెట్టడం వస్తాయి సార్ కొన్ని.
అట్లా మా పనులండి.
Correct sir.
Okay.
కానీ మీరు చెప్పిన దానికి మేము 100% ఒప్పుకున్నాం సార్.
సార్, మేము ఏం
ఏమంటే నేను
కానీ మాకు తిప్పలాడితే బాగుంది.
సార్, సార్, సార్ మీ దగ్గర వచ్చి అడిగిపోయినాను.
లేదు, ఇప్పుడు నేను కరెక్ట్గా మీకు లెక్క చెప్పేసాను.
అంతే సార్, మాకు ఇది అర్థం కాక అయిపోయింది.
ఈ పద్ధతుల్లో నేను చేపి.